చంద్రబాబు నాయుడు గారి ఈ మధ్య నెలకు ఒకసారి ఎవరో ఒక దళితుడి ఇంటికి వెళ్తున్నాడు ఏరుకుని అది ఎంత డ్రామా అంటే నిన్న వెళ్తా వెళ్తా గబాన్ ముఖ్యమంత్రి గారు కాన్నయ్య మొత్తం అన్ని కార్లు ఒకసారి ఆగుతాయి మాములుగా అయితే ఏమాలి ముందు కార్లు ముందుకెళ్ళిపోవాలి గబాన్ చంద్రబాబు గారు కారు బ్రేక్ కొట్టం కానీ వెనక వచ్చి చంద్రబాబు కారు గుద్దుకోవటమో లేకపోతే గుద్దుకున్నంత పని చేయటం అయి ఈయన దిగి గబగబా సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళందరూ పరిగెత్తు వీళ్ళందరూ పరిగెత్తురాలు ఏమైపోయిందో చంద్రబాబు కారు ఆపాడని చెప్పని పరిగెత్తురాలిగా అంత కామ ఎంత వచ్చి స్లో అంతా అవుద్ది ఈయనొక్కడే కారు దిగుతాడు సెక్యూరిటీ ఆఫీసర్ కూడా ఎవడో వెళ్ళడం పక్కన కేవలం ఆ లోకల్ ఎమ్మెల్యే మాత్రం వెనక కారులోంచి పరిగెత్తుకొస్తాడు ఈయనొక్కడే ఆ ఇంట్లోకి వెళ్తాడు వాళ్ళతో ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాడు అన్నీ ముచ్చటించి అన్నీ మాట్లాడేసేసి ఆమెకు ఇల్లు శాంక్షన్ చేస్తాను అసలు ఎలా బతుకుతున్నారు ఇట్లా అని చెప్పని పద్నాలుగు పద్దెనిమిది ఇతనే ముఖ్యమంత్రి అప్పుడు బతకలేదు వీళ్ళు మరి నువ్వేమయ్యావు అప్పుడు ఈ రాష్ట్రానికి ఎన్టీ రామారావు గారిని నువ్వు ఎన్ని పోటు పొడిచి కోల దోసిని కానించి నువ్వు ఎన్నిసార్లు చేసావు నువ్వే చెప్తున్నావుగా నేనే బాగా ఎక్కువ కాలం బతికిన ముఖ్యమంత్రినని మరి ఇంకా వాళ్ళ బతుకులు అట్టాగా ఉన్నాయిగా సిగ్గుపడాల్సిందే పోయి ఇంకా నేను ఒక ఇల్లు శాంక్షన్ చేస్తాను మీకు అంటాడు అంటే నెలకు ఒక ఇల్లు శాంక్షన్ చేస్తాడు ఒక దళితుడికి ఇది ఎంత డ్రామా అంటే కారులోంచి వెళ్ళేప్పుడే మావాడు మా గుడ్ మార్నింగ్ అని మావాడు వెళ్ళేవాడు కేతిరెడ్డి ఆయన చేపకు పోయి మైక్ ఉండేది ఇక్కడ మైక్ ఎట్టేసుకుని ఆయన వెళ్ళేవాడు మావాడు కేతిరెడ్డి ఇదే మైక్ చూడండి చంద్రబాబు చేతికి మైక్ చక్కకి మైక్ ఎందుకు కొడతా మైక్ మైకు సడన్గా దిగి వెళ్తాడు ఆయనకి గబాలన ఏదో పేద కుటుంబం కనపడిందన్న డ్రామా సీన్ క్రియేట్ చేసిన కోసం గబాల్ని కారు ఆపి ఈయనొక్కడే వెళ్ళాడు ఒక్క సెక్యూరిటీ వాడు దిగడో ఏ కారులోంచి సరే వెళ్ళాడు చల్లె చంద్రబాబు వదిలే గాలికి వదిలేశారు వెళ్ళాడు మైక్ ఎందుకు ఉంది మైక్ ఒక్కడికే కాదు చూడండి ఒక ఫోటోలో ఆయన ఇంకో కూరడు కూడా ఉంది ఎక్కడది ముందే ఎక్కడది మైక్ అక్కడ ఆ ఇంటో మైక్ ఎందుకు వచ్చింది కూర్చున్న కుర్రోడుకు